ఈరోజు మనం నెట్ క్లాత్తో ఒక అందమైన మోడల్ హెయిర్ బ్యాండ్ అయితే తయారు చేసుకోవచ్చు. ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మనం ఇలాగ ఒక నెట్ క్లాత్ అనేది తీసుకొని అటు సగం ఇటు సగం అనేది ఫోల్డింగ్ చేసుకొని మధ్యలో ఇలాగా కొంచెం కొంచెం ఫ్రిల్స్లా పెట్టుకొని ఇలా దారంతో కానీ లేకపోతే ఏదైనా రబ్బర్ బ్యాండ్తో కానీ ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత మనము ఇలాగ చిన్న చిన్న వైట్ స్టోన్స్తో ఇలా చక్కగా రౌండ్గా చుట్టుకోవాలి. తర్వాత ఇలాగా అదే నెట్ క్లాత్ ఇలాగ ఫ్లవర్ లాగా కొంచెం అతికించుకోవాలి. తర్వాత ఇలా చిన్న చిన్న బీడ్స్ అంటారు కదా, అక్కడక్కడ అంటించుకోండి, లేకపోతే స్టోన్స్ అయినా అంటించుకోండి. ఇప్పుడు మనము రబ్బర్ బ్యాండ్ అన్నాను కదా, ఇలా వేరేది ఆపోజిట్ కలర్ అయినా లేకపోతే అదే నెట్ క్లాత్ అనేది తీసుకొని ఇలా సగం కుట్టుకోవాలి. పొడుక్కు కుట్టుకొని అది మళ్ళీ తిరిగేసుకొని ఎలాస్టిక్ ఉంటే ఎలాస్టిక్తో ఇలాగా రబ్బర్ బ్యాండ్ అనేది తయారు చేసుకొని దీనికి అతుక్కోవాలి. ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. అర్థం కాకపోతే బాయ్.